Tula Rasi వారికి ఈ వారం నుంచి చాలా బాగుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార పరంగా కూడా అభివృద్ధి బాగుంటుంది. స్థిరాస్తుల విషయం కూడా అభివృద్ధి చెందుతాయి. బిజినెస్ పరంగా చేసే వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలపడతాయి. బిజినెస్ లోన్ మంజూరు అవుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న స్థిరాస్తి అమ్మడానికి ఒక బేరం కూడా కుదురుతుంది. మంచి లాభం కూడా వచ్చే అవకాశం గోచరిస్తుంది. గత కొన్ని వారాలుగా ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం నుంచి చాలా వరకు మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. భాగ్యంలో గురువు ఉన్నారు. గురువు కంబస్ట్ నుంచి బయటకు వస్తున్నారు. కాబట్టి గురు దృష్టి తులారాశి మీద ఉండడం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారం బాగుంటుంది, విద్యాపరంగా బాగుంటుంది, వైద్య వృత్తిలోనికి చక్కగా ఉంటుంది. ఏదైనా మంచి కార్యక్రమం చేసేటప్పుడు కూడా అనుకూలమైన ఫలితాలు కూడా గోచరిస్తాయి వీరికి. కాబట్టి తులారాశి వారు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం కుదుట పడుతుంది, సంతానం బాగుంటుంది. వివాహం కాని వారు కూడా వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. ఈ తులారాశి వారు భాగస్వామ్య వ్యాపారాలు కాకుండా ఇండివిజువల్గా వాళ్ళ ఓన్ వ్యాపారాలు చేసుకోవడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా వాళ్ళ జాతకరీత్యా చూసుకుని వెళ్ళడం అనేది చెప్పదగినది. ఆల్రెడీ భాగస్వామ్య వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారు కొంతవరకు బాగానే ఉన్నా డబ్బు విషయం వచ్చేసరికి మీరు అనుకున్న స్థాయిని అందుకోలేకుండా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పటికీ మంచి ఫలితాలే ఉంటాయి వీరికి. వ్యాపార పరంగా చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. లాభాలు బాగుంటాయి, అలాగే ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. కొన్ని చోట్ల అప్పు చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది. అప్పు చేయాల్సిన చోట సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం, అవసరమైతే లోన్ తీసుకుని అప్పు తీర్చడం తప్ప ఇంట్రెస్ట్ మటుకు అప్పు తీసుకోవద్దు. అది భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ రోజున పది మందికి మీరు సహాయం చేశారు. సహాయం చేసిన వాళ్ళనే వాళ్ళు మీకు మరీ సహాయం చేయకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయం కూడా. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి. జీవిత భాగస్వామి మీకు అన్ని విధాలుగా ఆదుకుంటారు, సహాయపడతారు. కాబట్టి ఇటువంటి విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగండి, మంచి ఫలితాలు ఉంటాయి. డాక్టర్స్కి, లాయర్స్కి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాత లభించే అవకాశం గోచరిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత గడ్డుకాలం అని చెప్పచ్చు. రావాల్సిన ఉద్యోగం రాకపోగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అయితే తాత్కాలికమే, ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.